హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to Sridevi talkies. మేము రీసెంట్గా Kashmir Trip వెళ్ళాము. ఆ ట్రిప్ గురించి మీకు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రాన్స్పోర్టేషను, తర్వాత స్టే, ఫుడ్, తర్వాత కొన్ని scams జరుగుతాయి. ఆ scams గురించి మాట్లాడుకుందాము. తర్వాత బడ్జెట్ కంట్రోల్ ఎలా చేయాలి, ఇంకా చెప్పాలంటే గండోలా ఆన్లైన్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, ఇవి నీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రాన్స్పోర్టేషన్ గురించి మాట్లాడుకుందాము. 3 వేస్ ఉంటాయి. ఫ్లైట్ లేదా బస్సు లేదా ట్రైన్. మేమైతే ఫ్లైట్లో వెళ్ళాము. మాకు కనెక్టింగ్ ఫ్లైట్ దొరికిందనమాట, వయా ఢిల్లీ టు srinagar. అలా కనెక్టింగ్ ఫ్లైట్ దొరికితే మీకు ఏంటంటే ఢిల్లీలో హాల్ట్ ఉంటుంది. హాల్ట్కి కానీ మీకు టైం దొరికితే సరోజినీ మార్కెట్ పక్కా వెళ్ళండి. అక్కడ ఏంటంటే షాపింగ్ చాలా తక్కువ రేట్లో మీరు జాకెట్స్ మీకు కావాల్సిన, మీరు వెళ్ళేది కాశ్మీర్ కదా, చాలా చల్లగా ఉంటుంది. సో అక్కడ మీకు జాకెట్స్, గ్లౌజెస్, టోపీ, షూస్ ఇట్లాంటివి ఏమైనా కావాలంటే అక్కడ షాపింగ్ చేసి మళ్ళీ మీరు ఎయిర్పోర్ట్కి తిరిగి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా ఉంటాయి. సో I suggest ఏంటంటే అక్కడికి కావాల్సిన జాకెట్లు మీకు సరోజినీ మార్కెట్లో దొరుకుతాయి. జాకెట్స్, టోపీస్, షూస్, సాక్స్, గ్లౌజెస్ ఇట్లాంటివి ఏమన్నా కావాలి అంటే షాపింగ్ చేసుకుని మళ్ళీ ఎయిర్పోర్ట్కి మీరు వెళ్ళిపోవచ్చు. లేదు డైరెక్ట్ ఫ్లైట్ దొరికితే మీరు డైరెక్ట్ srinagar వెళ్ళిపోవచ్చు. మేమైతే ఫ్లైట్కి వెళ్ళాము. చాలా ఎక్స్పెన్సివ్ పడ్డాయి ఫ్లైట్ టికెట్స్. అప్రాక్సిమేట్ మాకైతే 7,500 పర్ పర్సన్ పడింది. బట్ ఏంటంటే మీరు ఎర్లీగా రీచ్ అవ్వచ్చు. 3.5 అవర్స్లో మీరు srinagar రీచ్ కావచ్చు అనమాట హైదరాబాద్ నుంచి. సో మీకు అంత బడ్జెట్ లేదు, ఫ్లైట్ జర్నీ మీకు ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంటే ట్రైన్ జర్నీ కూడా వెళ్ళొచ్చు. ట్రైన్ జర్నీ అంటే డైరెక్ట్ srinagar ఉండవు. మీరు సికింద్రాబాద్ నుంచి జమ్మూ తావి వెళ్ళి, జమ్మూ తావి నుంచి బయటికి వెళ్ళే రైల్వే స్టేషన్ రీచ్ అయ్యాక షేర్ ట్యాక్సీస్ దొరుకుతాయి. షేర్ ట్యాక్సీస్ తీసుకుని srinagar వెళ్ళిపోవచ్చు. లేదు అంటే జమ్మూ తావి నుంచి ఉదంపూర్ వెళ్ళి, ఉదంపూర్ నుంచి బనిహాల్ వెళ్ళాలి. బనిహాల్ నుంచి మళ్ళీ srinagar వెళ్ళాల్సి వస్తుంది. మీకు చాలా లాంగ్ అయిపోతుంది. టోటల్ మీకు 36 అవర్స్ అలా పడుతుంది అనమాట. మనకైతే ఢిల్లీ నుంచి srinagar వరకు వందే భారత్ స్టార్ట్ అవబోతుంది. జనవరి 26th Modi సర్కార్ వల్ల మనకి ఇది సాధ్యమైందనమాట. దీనివల్ల మనకి ఏంటంటే ట్రావెలింగ్ ఈజీ అవ్వబోతుంది. ఏంటంటే మీరు హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళిపోయి ఢిల్లీ నుంచి డైరెక్ట్ srinagar వెళ్ళిపోవచ్చు వందే భారత్ ట్రైన్లో. ఈ ట్రైన్ జర్నీ వచ్చేసి మనకి చాలా సీనిక్ ఉండబోతుంది. మనం చాలా లక్కీ అనుకోవాలన్నమాట. మనకి ఏంటంటే ఈ సీనిక్ వ్యూస్ చూసే అవకాశం దొరుకుతుంది ఈ వందే భారత్ ట్రైన్ వల్ల.
సో మీరు srinagar రీచ్ అయ్యాక దాల్ లేక్లో హౌస్ బోట్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. సో మీరు బోట్ హౌస్లో స్టే చేసినా లేకపోతే బయట హోటల్లో స్టే చేసినా మీరు చెక్ చేసుకోవాల్సిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అదేంటంటే రూమ్ హీటర్స్ ఉన్నాయా, బెడ్ హీటర్స్ ఉన్నాయా, హాట్ వాటర్ 24/7 వస్తుందా లేదా, ఫుడ్ పెడుతున్నారా లేదా, అంటే డిన్నర్ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, అది అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రిసిటీ ఫ్రీక్వెంట్గా పవర్ కట్స్ ఎక్కువ ఉంటాయి, అది కూడా కొంచెం ప్రాబ్లమే srinagar లో. ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే ఇక్కడ మనకి సిగ్నల్స్ ఉండవు. అంటే మీకు ప్రీపెయిడ్ కనెక్షన్ అయితే పనిచేయదు, పోస్ట్పెయిడ్ కనెక్షన్ కంపల్సరీ ఉండాలి. సో పోస్ట్పెయిడ్ సిమ్ మీరు ముందే హైదరాబాద్ నుంచి బయలుదేరే ముందు ఒక పోస్ట్పెయిడ్ కనెక్షన్ అయితే తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అక్కడ మీరు సిమ్ తీసుకోవచ్చు, ఎయిర్పోర్ట్లో తీసుకోవచ్చు, బట్ మీరు ఆధార్ కార్డ్ అవన్నీ ఇవ్వాలి. సో అది సేఫ్ అని నేను అనుకోలేదు. సో మేమేం చేసామంటే పోస్ట్పెయిడ్ కనెక్షన్ ఇక్కడే తీసుకుని వెళ్ళాము. సో మీరు బోట్ హౌస్లో స్టే తీసుకుంటే మీకు srinagar రీచ్ అయ్యాక దాల్ లేక్లో బోట్ హౌస్ వరకు వాళ్ళే తీసుకువెళ్తారు. ఆ రోజు స్టే చేసిన తర్వాత నెక్స్ట్ డే చెక్అవుట్ ఉంటే చెక్అవుట్ అయిన రోజు మటుకు వాళ్ళు మళ్ళీ మీకు డ్రాప్ పికప్ అయితే ఉంది, డ్రాప్ లేదు. సో ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. అక్కడ మీరు కంపల్సరీ షికారా రైడ్ అప్పుడు తీసుకోవాలి. ఎలా అయినా మేము అంత దూరం మనం వెళ్ళాం కదా, మరి ఆ రైడ్ ఎక్స్పీరియన్స్ కూడా చేస్తే బాగుంటుంది కాబట్టి మీరు కూడా షికారా రైడ్ తీసుకొని వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ మీకు ఫ్లోటింగ్ మార్కెట్ ఇవన్నీ చూపిస్తారు, ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేయాలి కదా, అందుకని చెప్తున్నాను. దానికి మీకు కపుల్కి 800 అలా తీసుకుంటారు. మీరు బార్గెన్ కూడా చేసుకోవచ్చు, మహా అయితే 100 తగ్గిస్తాడేమో అంతే. ఫుడ్ గురించి చెప్పాలంటే కాశ్మీర్లో ఫుడ్ ఎక్స్పెన్సివ్ అండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎంత పర్ పర్సన్ 450 ఈజీగా అయిపోతుంది. ఆ ఫుడ్ కూడా అంత యావరేజ్, మన హైదరాబాద్ ఫుడ్తో కంపేర్ చేసుకోలేము. సో నేను చెప్పేది ఏంటంటే మీరు దీనికన్నా ప్యాకేజ్లో వెళ్తే చాలా బెటర్. మేమైతే etripto.in ద్వారా వెళ్ళాము, ప్యాకేజ్ తీసుకున్నాం అనమాట. ప్యాకేజ్ తీసుకుంటే ఏంటంటే మీకు స్టే ఏంటి, ట్రావెలింగ్ ఏంటి, సైట్ సీయింగ్ ఏంటి, అంత ఈజీగా అయిపోతుంది. ప్యాకేజ్ కాకుండా ఇండివిజువల్గా మీరు కానీ వెళ్తే అక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ అవుతాయో మీకు ఇప్పుడు చెప్తాను. నేను ఎందుకు ప్యాకేజ్ తీసుకోవాలి అని అంటున్నా అంటే ఇండివిజువల్గా వెళ్ళారనుకోండి మీకు బడ్జెట్ కంట్రోల్ అవ్వడం చాలా కష్టమైపోతుంది. సపరేట్గా క్యాబ్ తీసుకొని మీరు సైట్ సీయింగ్ అది చేయాలి, హోటల్గా పర్సనల్గా వెళ్ళి హోటల్ బుక్ చేసుకోవాలి. ఆ ప్లేస్లో srinagar అయితే నేను అది ప్రిఫర్ చేయను.
కాశ్మీర్లో మోస్ట్ సీనిక్ ప్లేసెస్ మీరు కవర్ చేయాల్సినవి సోన్మర్గ్, గుల్మర్గ్, పెహల్గామ్, ఇంకా దూద్పత్రి. ఇవి మెయిన్ అనమాట. చాలా బాగుంటాయి. మీరు ఫస్టే Srinagar local sight seeing compulsory చేయండి. శంకరాచార్య టెంపుల్ ఉంటుంది, లాల్ చౌక్ ఉంటుంది, ఇంకా నైట్ టైమ్ దాల్ లేక్ని విజిట్ చేయండి. తర్వాత కవాచాయ్ కంపల్సరీ మర్చిపోవద్దు. కవాచాయ్ చాలా బాగుంటుంది, అది కంపల్సరీ టేస్ట్ చేయాలి. ఆ చల్లదనం తట్టుకోవాలంటే కవాచాయ్ తాగితేనే బాగుంటుంది. ఇప్పుడు గుల్బర్గ్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ గండోలా రైడ్ అని ఉంటుంది. అది ఆన్లైన్ బుక్ చేసుకోవాలన్నమాట. మీరు గండోలా రైడ్ అక్కడికి వెళ్ళి కూడా బుక్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీకు లేట్ అయిపోతుంది. టికెట్ బుక్ చేసుకుని లోపలికి వెళ్ళేసరికి లైన్ చాలా పెద్దదవుతుంది కాబట్టి మీకు డిలే అయిపోతుంది, ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు. సో మీరు అక్కడికి ఎర్లీగా వెళ్ళిపోవాలి. ఆల్రెడీ బుక్ చేసుకుంటే డైరెక్ట్గా మీరు లోపల లైన్లో వెళ్ళి నిలబడచ్చు. మనం ముఖ్యంగా ఇంకా చెప్పుకోవాల్సింది అక్కడ జరిగే scams గురించి. మీరు సోన్మర్గ్, గుల్మర్గ్ ఇవన్నీ వెళ్తారు కదా, వ్యూ పాయింట్స్ దాకా ఈ మీరు బుక్ చేసుకున్న క్యాబ్ తీసుకువెళ్ళదు. ఓన్లీ ఒక పర్టికులర్ పాయింట్కి తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తారు మిమ్మల్ని. ఆ స్పాట్కి వెళ్ళిన తర్వాత జరిగే scams గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా scams ఎక్కడెక్కడ జరుగుతాయంటే ఫస్ట్ వచ్చేసి మీకు ఫోటోగ్రఫీ ఇక్కడ, నెక్స్ట్ వచ్చి ఎక్కడైతే ట్యాక్సీ స్టాండ్లో మిమ్మల్ని డ్రాప్ చేసి ఆ వ్యూ పాయింట్స్కి తీసుకెళ్తారో అక్కడ scams జరుగుతాయి. లైక్ పానీ రైడ్ అని, లేతే స్కూటర్ రైడ్స్ ఉంటాయి, వీటి మీద scams జరుగుతాయి. మళ్ళీ ఇంకా చెప్పాలి అంటే ఆ ప్లేస్లో మీకు జాకెట్స్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి. ఎందుకంటే స్నోలో మనం వేసుకున్న షూస్ సరిపోదు కదా, స్నో షూస్ సపరేట్గా ఉంటాయి, అవి కూడా రెంట్కి తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ గ్లౌజెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మీకు అక్కడ రెంట్కి ఇస్తారు. అక్కడ కూడా scams జరుగుతాయి. సో పానీ రైడ్లో ఫస్ట్ ఏంటంటే వీళ్ళు చాలా ఎక్స్పెన్సివ్ చెప్తారు. మీకు 5,000 చెప్పచ్చు, 10,000 చెప్పచ్చు. ఇన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి, మేము ఎక్కువ వ్యూ పాయింట్స్ చూపిస్తాము, అది ఇది అని చెప్పి మీ దగ్గర ఎక్కువ డబ్బులు లాగడానికి ట్రై చేస్తారు. బట్ మీరు ఏంటంటే మ్యాక్సిమం 1,000 నుంచి 1,500 అంతే, అంతకన్నా ఎక్కువ పెట్టిన అవసరం లేదు. డ్రెస్సెస్ దగ్గర కూడా అంతే. ఏంటంటే మీరు జాకెట్స్ అవి తీసుకుంటారు కదా, అవి కూడా వాళ్ళు ఎంత చెప్పాలంటే చెప్పిన దానికన్నా డబల్ రేటు, త్రిబుల్ రేటు, 5,000 ఇవ్వండి, 4,000 ఇవ్వండి అంటారు. అక్కడ కూడా మీకు చాలా బార్గెనింగ్ స్కిల్స్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అక్కడ మీరు ఎంత బార్గెనింగ్ చేస్తే అంత బార్గెనింగ్ చేసి మీకు అది 500, 400 అది మీ బార్గెనింగ్ స్కిల్స్ మీద డిపెండ్ ఉంటుంది.
ఫోటోగ్రఫీ కూడా అంతే. లైక్ మీకు 2000 అంటారు, 4000 అంటారు. అంత అవసరం లేదు. లైక్ మీకు కొన్ని వీడియోస్ చేసి ఫోటోస్ ఇస్తారు. 600 అలా ఇవ్వచ్చు. షూస్‌కి కూడా అంతే. మహా అయితే 150-200 అంతకన్నా ఎక్కువ ఇవ్వవసరం లేదు. మీరు ఈ బార్గెనింగ్ అయితే ఇంతవరకు చేయొచ్చు. అంతకన్నా ఎక్కువ పెట్టడం వేస్ట్ నా ఉద్దేశంలో. ఎక్కువ స్నో పడినప్పుడు మీకు 4x4 vehicle తీసుకోవాల్సొస్తుంది ఇక్కడ. తీసుకున్నప్పుడు మీరు చైన్ ఉన్న వెహికలే తీసుకోండి. నా ప్రిఫరెన్స్ అది. ఆ చైన్ లేకుండా వాళ్ళేంటంటే యూనియన్ టాక్సీ అని చెప్తారు. పర్టిక్యులర్ రేట్స్ ఉంటాయి. 25, 35, 4 అని అలా చెప్తా ఉంటారు. బట్ మీరు వాళ్ళు ఇది సజెస్ట్ చేయరు, చైన్స్ ఉన్న వెహికల్స్ తీసుకోవాలని. అదైతే స్కిడ్ అవ్వదు. లేకపోతే వాళ్ళు ఏం చెప్తారంటే మామూలుగా మనము క్యాబ్ బుక్ చేసేసుకుంటాం యూనియన్ టాక్సీ. ఆ పర్టిక్యులర్ వ్యూ పాయింట్‌కి తీసుకెళ్ళే దారిలో స్నో ఎక్కువుంది. బండి స్కిడ్ అవుతుంది, ముందరికి వెళ్ళదు అని అక్కడే స్టాప్ చేసేస్తారు. అక్కడ కొంచెం స్నోలోనే ఎంజాయ్ చేసి మళ్ళీ మనం యాక్చువల్ వ్యూ పాయింట్ చూడకుండా అంత దూరం వెళ్ళి వ్యూ పాయింట్ చూడకపోతే ఇంకెందుకండి. సో, మీరు చైన్స్ ఉన్న వెహికలే తీసుకోండి స్నోఫాల్ ఎక్కువ ఉన్నప్పుడు. ఇంకా వ్యూ పాయింట్ చూపించినా చూపించకపోయినా యూనియన్ టాక్సీకి మీరు ఎంత మాట్లాడుకున్నారో అంత పేమెంట్ చేయాల్సొస్తుంది. మీకెందుకు చెప్తున్నానంటే సేమ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ చందనవాడిలో మేము ఫేస్ చేసాము. ఆ బండి ఏంటంటే మేము టాక్సీ బుక్ చేసుకున్నాక చైన్స్ లేవు, స్నోఫాల్ పడింది, స్కిడ్ అవుతుందని హాఫ్ రూట్‌లోనే మళ్ళీ రిటర్న్ తీసుకొనొచ్చేసారు. మీకు అన్నీ చెప్పేసానండి మొత్తము. కాశ్మీర్‌లో మీకు ఏమేం చేయాలి, ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, scams ఎలా జరుగుతాయి, మీకు మోస్ట్‌లీ ఎక్స్‌ప్లెయిన్ చేశాను. మీకేమైనా డౌట్స్ ఉన్నా అక్కడ Kashmir Trip వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏం కావాలన్నా నాకు పింగ్ చేయండి. తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.